भाई साहब, भाई साहब,
అన్న ముందు ముందు పోకన్నా.
अरे स्टिल
भाई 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 भाई
भाई हट जाइए photographer please.
आप लोग हटो यार।
नहीं तो निकाल लो हैंड में हैंड
अरे आप लोग हटो यार, हटो, पीछे आओ।
नहीं निकाल लो, नहीं आता वो। हाँ, अच्छा, फिक्स भाई, फिक्स हो जा भाई, फिक्स हो जा, फिक्स हो जा।
तो क्या करते भैया?
అన్న కదల కదల కదల.
సార్ ఒక్కసారి straight look sir, straight look sir, sir ఒక్కసారి స్ట్రైట్ లుక్ సార్.
ఫ్లాష్ వస్తుంది, ఎలా తీసుకో, ఎలా తీసుకో ఫ్లాష్.
సార్ ఒక్కసారి straight look sir please.
Straight look sir please.
Flash ఎలా తీసుకో నువ్వు?
Thank you sir.
అట్లా కాదు, హోల్డ్ ఉంది.
సార్ ఒక్క ఒక్క పిక్చర్ సార్, ఒక్క picture sir, ఒక్క picture sir.
Wait wait.
Sir sir in the centre cam sir, please sir. Divide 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 divide.
Divide, divide,
Phone phone ఎంత తీసుకుంటున్నా?
Move back, move back.
Sir ఒక్కసారి సెంటర్ కెమెరా sir, centre camera sir, centre camera sir, పైన సార్.
Camera down, camera down, camera down.
Sir ఒక్కసారి సెంటర్ కెమెరా సార్ ప్లీజ్.
The same time planes ను కూడా అంతే స్థాయిలో వాడుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఈ ఏవియేషన్ ఉద్దేశించి క్రూ సిబ్బంది గురించి కూడా మనం మాట్లాడుకోవాలి కాబట్టి, సో ఆ, రానున్నటువంటి యూత్ ఈ ఏవియేషన్ నుంచి నేర్చుకోవాలంటే ఏం నేర్చుకోవచ్చు?
ఏవియేషన్ లో మల్టిపుల్ ఫీల్డ్స్ ఉన్నాయి. మనకి కేవలం ఎయిర్ క్రాఫ్ట్ రిలేటెడే కాదు, ఎయిర్ క్రాఫ్ట్ తాలూకా టెక్నికల్ స్కిల్లింగ్ మీరు చూసుకుంటే పైలట్స్ గానీ, క్రూ గానీ, ఇంజనీర్స్ గానీ, ఇదంతా ఒక సెక్టర్ ఉంది. దానితో పాటు ఎయిర్పోర్ట్స్ లో కూడా మల్టిపుల్ సెక్టర్స్ ఉన్నాయి. అందులో కూడా మనం ట్రైనింగ్ ఇచ్చుకొని భవిష్యత్తులో ఏదైతే ఎక్కువ డిమాండ్ మనకి ఇందులో క్రియేట్ అవుతుందో ఆ డిమాండ్ కి తగ్గట్టుగా ప్రతి ఒక్కరు యువతి యువకులకి మంచి అవకాశాలు ఎయిర్పోర్ట్ లో ఉన్నాయి. ఒక ఎగ్జాంపుల్ నేను ఇవ్వాలనంటే మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో సుమారు ఇప్పటికి ఆల్మోస్ట్ ఒక సెవెంటీన్ ఇయర్స్ వరకు అవుతుంది ఇప్పుడు అది స్టార్ట్ అయ్యి. ఒక ఇండైరెక్ట్ గా కూడా, డైరెక్ట్ ఇండైరెక్ట్ గా మొత్తం కలుపుకుంటే సుమారు ఐదు లక్షల మంది కేవలం శంషాబాద్ ఎయిర్పోర్ట్ మీద ఆధారపడి ఉన్నారు. అంటే ఒక ఎయిర్పోర్ట్, ఒక మెట్రోపాలిటన్ సిటీలో ఉండే ఎయిర్పోర్ట్ ద్వారా ఎన్ని జాబ్స్ క్రియేట్ అవుతున్నాయో అదొక అంచనా మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్. అలాంటివి చాలా ఎయిర్పోర్ట్స్ మన దేశంలో ఉన్నాయి. ఎయిర్ క్రాఫ్ట్స్ కూడా వస్తున్నాయి. ఒక ఎయిర్ క్రాఫ్ట్ వస్తే మినిమం ఫిఫ్టీన్ పైలట్స్ దానికి కావాల్సి వస్తుంది. ఒక వంద మంది వరకు దానికి గ్రౌండ్ హ్యాండ్లింగ్ అని అందరూ కలిసి కావాల్సి వస్తుంది. సో మీరు అడిగినటువంటి ప్రశ్నకి నేను యువతి యువకులు కోరుకునేది ఏంటంటే, ఎక్కువ డిమాండ్ ఏవియేషన్ లో జనరేట్ అవుతుంది కాబట్టి సరైన కోర్సెస్, వాళ్ళు ఏ ఏరియాలో ప్యాషనేట్ గా ఉన్నారో అలాంటి కోర్సెస్ ఎంచుకొని ఆ కోర్సెస్ ద్వారా వాళ్ళు స్కిల్లింగ్ పొంది ఇందులో ఉద్యోగాలు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ప్రాపర్ గా కెరియర్ ప్లాన్ చేసుకొని, మా మినిస్ట్రీ నుంచి కూడా మేము సపోర్ట్ చేస్తున్నాం, కెరియర్ గైడెన్స్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నాం. దాన్ని కూడా వినియోగించుకొని వాళ్ళందరూ కూడా ఈ ఏవియేషన్ ఫీల్డ్ లో ఒక ప్యాషనేట్ గా ఇన్వాల్వ్ అవ్వడానికి భవిష్యత్తులో మంచి అవకాశాలు ఉన్నాయి. మా దగ్గర నుంచి కూడా సపోర్ట్ చేస్తాం.
Last question on the Indigo crisis, sir. Any update? Uh, uh, panel?
IndiGo అన్ని చేస్తాం కదా, మొత్తం అంతా ఇది చేస్తాం, ఫాలో అది.
Sir, it's sir.